ఉన్నారు చెప్పి ఒకేసారి చెప్పొచ్చు. గౌరవ సభ్యులందరూ కూడా ఈ ప్రశ్నలో 5 సిగ్నేచర్స్ పెట్టారు. క్లుప్తంగా చెప్పండి. క్లుప్తంగా చెప్తే మంత్రి గారు కూడా అందరూ కలిపి ఒకటే సమాధానం అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చింతమనేని ప్రభాకర్ గారు.
అధ్యక్ష, రవికుమార్ గారు అన్ని విషయాలు కూడా స్పష్టంగా మాట్లాడారు అధ్యక్ష. ఉప ముఖ్యమంత్రి గారు కూడా అధికారులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు సభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ యొక్క 73, 72, 73 రాజ్యాంగ సవరణ ద్వారా ఏవైతే గ్రామ పంచాయతీలకు సంక్రమించినటువంటి విధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి స్థాయిలో అమలయ్యేటట్లుగా ఉప ముఖ్యమంత్రి గారు చర్య తీసుకుంటారని భావిస్తున్నాం అధ్యక్ష. ముఖ్యంగా ఈ ఎల్ఈడి లైట్ల విషయంలో కానీ మిగిలిన విషయాల్లో కానీ పంచాయతీలకి పూర్తిగా స్వేచ్ఛనిచ్చి ఆ యొక్క శాఖకి మీరు ప్రాధాన్యమైనటువంటి శాఖ, గ్రామీణ రోడ్లన్నీ కూడా ఇబ్బందుల్లో ఉన్నాయి, మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి మరి ఈ శాఖని ప్రక్షాళన చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఇంకా ఎక్కువగా మాట్లాడటానికి కూడా అవకాశం లేదు అధ్యక్ష. మొత్తం రవికుమార్ గారు మొత్తం అన్ని విషయాలు ఆయన మాట్లాడేశారు అధ్యక్ష. సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.
శంకర్ గారు. శంకర్.
నమస్కారం అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష. గౌరవ మంత్రి గారు ఇచ్చిన ఈ లెక్కలతో పాటుగా మాకు ఆర్టీఐ ద్వారా మేము అడిగిన సందర్భంగా మాకు వచ్చిన సమాచారం ఏంటంటే 12,670.79 కోట్ల అధ్యక్ష. దీనికి కరెంటు బిల్లులు 2,165.54 కోట్లు చెల్లించారని చెప్పారు అధ్యక్ష. దీనికి 10,505.25 కోట్లు ఇవి ఎక్కడికి వెళ్ళాయి, ఏం చేశారు, ఎవరిని అడిగి ఈ డబ్బులు పంచాయతీ ఖాతాల నుండి తీసుకున్నారో తెలియజేయాలి అధ్యక్ష. ఇప్పుడు రాజ్యాంగం 73, 74 సవరణ ప్రకారం 243G article 11వ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా సర్పంచులకి మీకు తెలిసిందే అధ్యక్ష, చెక్ పవర్ ఉంది. అలాగే 29 అంశాలపైన మాకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. అయినప్పుడు కూడా మాకు తెలియకుండా నేను కూడా మొన్నటి వరకు సర్పంచ్గా చేస్తూ జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు కూడా చేశాను అధ్యక్ష. గల్లీ నుండి ఢిల్లీ వరకు మేము పోరాడి ఎన్నో చేస్తే లాస్ట్లో చివరిగా మాకు కేంద్రం నుండి ఒక కమిషన్ వేయడం జరిగింది. వాళ్ళు 5 పంచాయతీలకి వెళ్ళి కనుక్కొని ఒక రిపోర్ట్ నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక కూడా మొన్నటి వరకు బట్టబయలు కాని పరిస్థితి. దాంట్లో మొత్తం డబ్బులు రికవరీ చేయమన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము ట్రెజరీకి వెళ్ళిన ఎస్పీలకి, సిఐలకి, తర్వాత కమిషనర్కి, డీజీపీకి ఎవరికి మేము లెటర్ పెట్టి అడిగినప్పటికి కూడా ఎవరు మాకు తెలియదనే సమాధానం. అయితే డబ్బులు ఎవరు మరి మళ్లించినట్టు, ఎక్కడికి మళ్లించినట్టు? మా సర్పంచ్ చెక్కు సంతకాలు లేకుండా వారికి ఎవరు అధికారం ఇచ్చారు? పైగా ముఖ్యమంత్రి గారు ఆయన గత 5 సంవత్సరాలకు కూడా మాకు సమాంతర వ్యవస్థ తీసుకొచ్చి అక్కడ సెక్రటరీలని వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి సర్పంచులకి నిర్వీర్యం చేసి పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం చేసి ఉత్సవ విగ్రహాలుగా మార్చారు. బాపూజీ ఎదురుగా ఉన్నారు. మహాత్మా గాంధీ బాపూజీ కన్న కళలో గ్రామ స్వరాజ్య స్థాపన, దేశం అభివృద్ధి చెందాలంటే గ్రామాలే పట్టుగొమ్మలని చెప్పారు. అలాంటి సందర్భంలో ఈ రోజు ఈ డబ్బులన్నీ ఎటెళ్ళాయి? మేము అలిపిరి వెంకటేశ్వర స్వామికి దండం పొక్కి మంచి బుద్ధి ఇవ్వని అని చెప్తే మాకు రామచంద్రాపురం స్టేషన్లో పెట్టి 6 గంటల దాకా నిర్బంధించిన పరిస్థితి. అలాంటి సందర్భంలో మాకు ఒక్కరోజు కూడా సమాధానం కూడా ఇవ్వలేదు. ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయని దర్యాప్తు చేసి సంబంధిత అధికారుల్ని అలాగే దానిపైన నిలదీసి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి సెక్రటరీ కమిటీ ద్వారా ఇచ్చిన నివేదిక ఏం దానిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ నేను అలాగే సర్పంచులందరికి కూడా గతంలో మనం గౌరవవేతనం ఇచ్చింది ఆ టైంలో నారా chandrababu naidu గారు, మళ్ళీ 3000 ఇచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు. ఇప్పుడు మొన్న మేము సర్పంచుల మీటింగ్ పెడితే దానికి ప్రతిపక్ష నాయకుడు హోదాలో వచ్చి మాకు అందరికి సర్పంచులందరికీ కూడా 10,000 గౌరవ వేతనం ఇస్తామని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అది కూడా గౌరవ మంత్రివర్యులకి నేను ఇది అమలు చేసి వారికి సంతోషంగా ఉండేటట్టు చేయాలి. ఎంతోమంది యువకులు మాలాగా సర్పంచులుగా గెలిచి వచ్చారు అధ్యక్ష.
ఓకే ఓకే
వాళ్ళు ఎన్నో చేయాలని చూస్తే కనీసం మౌలిక వసతులు కూడా అక్కడ పెట్టుకోలేని పరిస్థితి. ఆ రోజు పంచాయతీ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఎల్ఈడి బల్బులు పెట్టినందువల్ల ఆ మాత్రమైన వెలుగులు ఉన్నాయి.
ఓకే అండి, ఓకే
దాని నిర్వహణ కూడా ఇప్పుడు చేయలేని పరిస్థితి అధ్యక్ష.
సరే మేడం సరితారెడ్డి గారు,
ఇది 10,000 కోట్ల అధ్యక్ష. దీనిపైన మీరు ఒకరోజు దీనిపైన డిస్కషన్లో పెట్టాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష.
మేడం సరితారెడ్డి గారు
మీరు దయచేసి.
మాట్లాడమ్మా, మాట్లాడు.
మన జాతిపిత మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం గ్రామాల్లో స్థాపించాలనే ముఖ్య మంచి ఉద్దేశంతోనే ఈ కేంద్ర ఆర్థిక సంఘము గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్తులకు మరియు జిల్లా పరిషత్తులకు నిధులు విడుదల చేసింది అధ్యక్ష. గత ప్రభుత్వం ఈ నిధులను సక్రమంగా విడుదల చేయడంలో పూర్తిగా విఫలమైంది అధ్యక్ష. పంచాయతీలకు చెందాల్సిన దాదాపు 12,000 కోట్ల స్థానిక సంస్థల నిధులను వైసీపీ ప్రభుత్వం దోచుకుంది అధ్యక్ష. గ్రామ ప్రథమ పౌరులైన సర్పంచ్లు ఉత్సవ విగ్రహాలుగా మారారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో సర్పంచులు మాత్రం తమ గ్రామాల్లో కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా కూడా నిధులు లేక రోడ్డు మీద భిక్షాటన చేసిన సంఘటనలు కూడా మనము పేపర్లో చూసాం అధ్యక్ష. సర్పంచ్లకు పవర్ లేదు, పంచాయతీల్లో ఖాతాల్లో నిధులు లేవు అధ్యక్ష. గతంలో సర్పంచ్ నిధులల్లా ఏవైతే వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చారో గత ప్రభుత్వంలో గ్రామ సచివాలయాలకు అలాగే ఆర్బీకే కేంద్రాలకు మాత్రమే భవనాలు కట్టడానికి వాడేశారు అధ్యక్ష. అంతేకాకుండా అక్కడ విద్యుత్ బకాయిలు కూడా సర్పంచ్ల నిధుల నుంచే కట్టడం జరిగింది అధ్యక్ష. సర్పంచ్లు గ్రామాల్లో సమాధానాలు చెప్పుకోలేక తెల్లముఖం వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. స్ట్రీట్ లైట్లు వేయాలన్నా, డ్రైన్స్ క్లీన్ చేయాలన్నా, బోర్లు రిపేర్లు చేయించుకునే పరిస్థితి కూడా లేదు అధ్యక్ష గత ప్రభుత్వంలో. అదే మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అధ్యక్ష మనము దాదాపు 25,000 కోట్ల కిలోమీటర్లు రోడ్లు వేయించడం జరిగింది అధ్యక్ష. అలాగే 27 లక్షల ఎల్ఈడి లైట్లు కూడా వేయించడం జరిగింది అధ్యక్ష. జలజీవన్ మిషన్లో మన ఏపీని 6వ స్థానంలో నిలబెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే 36 లక్షల కుటుంబాలకు వ్యక్తిగత మరుగుదొడ్లు కూడా కట్టించడం జరిగింది అధ్యక్ష. ఏ పని జరగాలన్నా కానీ సర్పంచ్ ఆదేశాల మేరకే జరిగేది అధ్యక్ష. కానీ ఈ వైసీపీ ప్రభుత్వంలో కనీసం 1 కిలోమీటర్ రోడ్డు కూడా వేయలేని పరిస్థితి అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష జలజీవన్ మిషన్ లో ఈ రోజు మన రాష్ట్రం 26వ స్థానంలో ఉందంటే సిగ్గుపడాల్సిన విషయం అధ్యక్ష. కాబట్టి అంతేకాదు అధ్యక్ష, వీళ్ళు 5 ఏళ్లలో ఒక్క మరుగుదొడ్డి కూడా కట్టలేదు. గ్రామ పంచాయతీలకు నిధులు లేక గ్రామాల పరిస్థితి నిర్వీర్యంగా అయింది. అంతేకాకుండా ఇప్పుడు మనకు వర్షాకాలం అధ్యక్ష, డయేరియా కూడా వస్తా ఉంది. ఎక్కడ వాటర్ స్టాగ్నేట్ అయితే అక్కడ బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా లేదు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా ఒకటే తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష, గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
రామాంజలి గారు లిమిట్గా.
ఇది అందరూ అంగీకరించాల్సినటువంటి సత్యమే అధ్యక్ష. ఎందుకంటే 2019-24 మధ్య వైసీపీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల పంచాయతీ వ్యవస్థలో చీకటి కోణాన్ని చూశాం. అయితే అధ్యక్ష, ఈ సందర్భంగా గతాన్ని మనం నెమరు వేసుకుంటూ మరొక విషయాన్ని కూడా చూడాల్సినటువంటి అంశం ఉంది. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత తమరు మంత్రిగా ఉన్నారు అధ్యక్ష.
రామాంజలి గారు, రామాంజలి గారు ప్లీజ్. కాదు, టైం సబ్జెక్ట్ ఇంకా బిజినెస్ చాలా ఉంది, సింపుల్గా మాట్లాడండి సార్.
2014-19 మధ్య తమరు కూడా పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నారు, నేను కమిషనర్గా పనిచేశాం. 22 డిపార్ట్మెంట్లతో కన్వర్జెన్స్ చేసి మురిగిపోతున్నటువంటి నిధులు కూడా ఆనాటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు తెప్పించి పంచాయతీలకు ఒక స్వర్ణయుగాన్ని చూపించడం జరిగింది. అదే వ్యవస్థను తిరిగి మరి ఇప్పుడు మా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు చొరవతో అదే వ్యవస్థను తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకతను నేను మీ ద్వారా మంత్రి గారికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. మరొక విషయం ఏంటంటే నిధులు ఎలాగో మురిగిపోయినటువంటి సందర్భం చూశాం. అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ తోపుడు అంటే చెత్త లాగేటటువంటి కార్మికులకి ఇచ్చినటువంటి 7,500 పవర్ ఆటోల్ని మరి కనీసం వాళ్ళకి ఇవ్వకుండా ఎక్కడో గోడౌన్లో దాచినటువంటి వైనం మీద కూడా విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత అధ్యక్ష, మరి అక్కడ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి ఒక 2,500 మంది నిర్భాగ్యులైనటువంటి కంప్యూటర్ ఆపరేటర్లకు వాళ్ళకి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వకుండా సచివాలయంలో మరొక కోణంలో వాళ్ళు ఉద్యోగులు తెచ్చారు. ఎందుకు తెచ్చారో తెలుసా అధ్యక్ష? 2019లో మనం దిగిపోయేటప్పుడు ఫిబ్రవరి నెలలో వాళ్ళకి 15,000 జీతం ఇచ్చినటువంటి పాపానికి తెలుగుదేశం 15,000 జీతం చేసింది కాబట్టి మీరు మా వాళ్ళు కాదని చెప్పి కొత్త వ్యవస్థను తీసుకొచ్చారు సచివాలయంలో. మరి వీళ్ళకి ఈరోజు ఫైనాన్స్ నిధుల నుంచి జీతాలు చెల్లించాల్సిన సమయంలో వాళ్ళేమో నిధులు పక్కదారి పట్టించారు. వాళ్ళకి జీతాలు లేక ఆకలితో అలమటిస్తున్నారు. ఒకవైపు సర్పంచులు బజార్లో భిక్షమెత్తారు, మరొక వైపు సిబ్బంది జీతాలు లేక అవస్థలు పడ్డారు. ఇది వైసీపీ ప్రభుత్వంలో పంచాయతీ వ్యవస్థకు పట్టినటువంటి గ్రహణం అధ్యక్ష.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు లేవనెత్తిన అంశాలని, వారి ఆవేదనని ఇది ఖచ్చితంగా ఇది తెలుసు అధ్యక్ష. ఇది గత ప్రభుత్వం చేసిన అవకతవకల్ని మనం ఈ ప్రభుత్వం వారసత్వంగా వచ్చింది అధ్యక్ష. గౌరవ సభ్యులు ప్రత్యేకంగా ప్రస్తావించింది, ముఖ్యంగా ప్రస్తావించింది, డబ్బులు కనిపిస్తున్నాయి అకౌంట్స్లోకి వెళ్ళి, కానీ గ్రామ పంచాయతీలోకి వచ్చేటప్పటికి బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా డబ్బులు లేవు. ఇది సత్యం అధ్యక్ష.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
ఇది ఏమైపోయిందంటే కరిమింగిన వెలగ పండులా అయిపోయింది. డబ్బులు కనిపిస్తున్నాయి, ట్రాన్సాక్షన్ కనిపిస్తున్నాయి అకౌంట్స్లో, కానీ నిధులు డ్రా చేయడానికి లేవు. ఇది దీని మీద ప్రత్యేకించి ఇది ఒక క్వశ్చన్ వల్ల కాదు అధ్యక్ష, దీని మీద గౌరవ సభ్యులందరికీ కూడా నేను తెలియజేసుకునేది, దీని మీద ఒక ప్రత్యేకించి ఒక 4-5 గంటల సెషన్ జరగాలి అధ్యక్ష. 4-5, ఎందుకంటే ఇది మీ అందరూ గౌరవ సభ్యులందరికీ కూడా విన్నవించుకున్నాం మన స్పీకర్ గారి ద్వారా.
అవసరం అవసరం.
ఇది చాలా లోతుగా అధ్యయనం జరగాలి. దీని మీద ఖచ్చితంగా ఒక వైట్ పేపర్ కూడా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఆ ప్రయత్నంలో ఉన్నాం అదే గౌరవ సభ్యులందరూ తెలియజేస్తున్నాం అధ్యక్షుల ద్వారా.
సో 2019 నుండి 24 ఇప్పుడు దాకా 15th finance commission సంబంధించినంత వరకు 5,251 కోట్లు గ్రామ పంచాయతీల అకౌంట్లో పడ్డాయి. అలాగే 14వ ఫైనాన్స్ కమిషన్ సంబంధించి 2,336 కోట్లు అకౌంట్లో పడ్డాయి సార్. టోటల్గా 7,587 కోట్లు పడ్డాయి. కానీ అందులో 2,285 కోట్లు కరెంటు ఛార్జీల కొరకు ఏపీ డిస్కామ్ వారికి ఆర్థిక శాఖ పంపించేసింది. దీనికి గౌరవ సభ్యులు అడిగారు, దీనికి ఎవరు అనుమతి తీసుకున్నారని. ఎవరు అనుమతి తీసుకోలేదు, వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళు తీసేసుకున్నారు. అడిగేవాళ్ళు ఎవరు లేరు, సో వాళ్ళు తీసేసుకున్నారు. ఇది నేను రివ్యూలు చేస్తా ఉంటే అసలు ఇంకా మీరు అడుగుతున్నాయి చాలా తక్కువ, నాకు లోపల నుంచి ఒక చీమల దండులా వస్తున్నాయి సందేహాలు. సో మా అధికారులు అలసిపోతా ఉన్నారు. అందువల్ల మీకు జస్ట్ ఇది అందుకే నేను అడుగుతున్నానంటే ఒక ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను మీ ద్వారా తెలియజేసుకున్నాను అధ్యక్ష, దీని మీద ఒక స్పెషల్ పంచాయతీరాజ్ అవకతవకల మీద ప్రత్యేకమైన సెషన్ జరగాలి అధ్యక్ష దీని మీద. అలాగే ఇంకా 696 కోట్ల రూపాయలని విడుదల చేయాలి అధ్యక్ష. ఇంకా అది కూడా విడుదల, అది కూడా ఇంకా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది అధ్యక్ష. అలాగే రవికుమార్ గారు అడిగిన ఇంకొక ప్రశ్న అధ్యక్ష, ఈ పాపులేషన్ ప్రకారం కేటాయించాలి కదా అంటే కేంద్రం వ్యత్యాసాల గురించి అడిగారు అధ్యక్ష. కేంద్రం కేటాయించిన నిధులు ప్రతి సంవత్సరానికి మారుతూ ఉంటాయి అధ్యక్ష. తదనుగుణంగా నిధులు కేటాయింపులు కూడా జరిగాయి, నిధులు విడుదల కాబడి అధ్యక్ష. దీంట్లో ఇంకా సంతృప్తికరంగా ఉండకపోవచ్చు సమాధానం. Will take it into consideration sir, will give a detail answer in forthcoming session sir. అలాగే మనకి పంచాయతీల నిధులు పర్ క్యాపిటా గ్రాంట్ కానీ, స్టాంప్ డ్యూటీ కానీ, సెనోరై ఛార్జెస్ కానీ వీటికి కూడా నిధులపై కూడా సమీక్షించి చాలా రావాల్సిన అధ్యక్ష పంచాయతీలకి దానికి ఎలా రావాలి, ఏం చేయాలి, విడుదల జరిగేటట్లు will initiate the action అధ్యక్ష. అలాగే ముఖ్యంగా ఈ వాటర్ బార్న్ ఈ వ్యాధులన్నీ వస్తున్నాయి నీటి ద్వారా, దీనికి స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తాం అధ్యక్ష. Will take it forward అధ్యక్ష. సో ముఖ్యంగా నిన్న గౌరవ సభ్యుల దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష, ఈ డిలే is అంటే ఈ ఆలస్యం ఎందుకు జరిగింది అసలు మీరు కొంచెం ఈ అంటే నిన్న రివ్యూ చేస్తున్నప్పుడు అధ్యక్ష టోటల్గా లోకల్ బాడీస్ సంబంధించిన రివ్యూ చేసాం అధ్యక్ష. ఈ పంచాయతీలది దాంట్లో ఉండిపోయింది. It's 3 tier local body ఇది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్కి ఎలాంటి కాన్స్టిట్యూషనల్ గ్యారంటీ ఉందో, స్టేట్ గవర్నమెంట్కి ఎలాంటి కాన్స్టిట్యూషన్ గ్యారంటీ ఉందో, ప్రొటెక్షన్ ఉందో, పంచాయతీలకు కూడా అదే ప్రొటెక్షన్ ఉంది అధ్యక్ష. అక్కడ జాతిపిత మహాత్మా గాంధీ గారి ఫోటో పెట్టుకుని గ్రామ స్వరాజ్యం కోసం తపన పడే మనందరం కూడా ఈరోజు నలుగుతా ఉన్నాం. కాకపోతే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఎలా ఉన్నాయంటే అధ్యక్ష, మొత్తం వదిలేశారు అధ్యక్ష. గాంధీ గారి ఫోటో వరకు దాన్ని పెట్టారు కానీ అలంకారప్రాయంగా పెట్టారు కానీ నిజంగా ఆయన స్ఫూర్తిని గత ప్రభుత్వం తీసుకెళ్లేదు, ఈ ప్రభుత్వం తీసుకెళ్తాం అధ్యక్ష.
అలాగే ముఖ్యంగా జస్ట్ మనం లేటర్ మనం లోతుగా అధ్యయనం చేయబోయే బదులు చాలా సింపుల్గా అధ్యక్ష మీకు గౌరవ సభ్యులందరికీ చేస్తా ఉన్నాను. నిన్న మా అధికార పెద్దలందరితో అధికారులతో కూడా మాట్లాడుతూ ఉంటే ఈ కేంద్రం ప్రతి పంచాయతీకి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయమంది అధ్యక్ష. అది చేయటం అంటే కీలకమైన కారణాలు ఏంటంటే delay is not releasing due to releasing of, అంటే భారతదేశ ప్రభుత్వం డిలే చేయలేదు అధ్యక్ష, సకాలానికి పంపించేస్తూ ఉంది. కానీ కొంతకాలం ఏమో పంచాయతీ మన ఎన్నికలు జరగకపోవటం వల్ల, ఇంకొకసారి వీళ్ళు అడిగింది non integration towards PFMS by the state government, అంటే కేంద్రానికి సంబంధించిన పబ్లిక్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్కి అనుసంధానం చేయమని అడిగారు. మొదటి 2 సంవత్సరాలు వీళ్ళు సరిగ్గా చేయకపోవటం వల్ల మేము నమ్మలేము మిమ్మల్ని, డైరెక్ట్గా పంచాయతీ ఖాతాల్లోకి వెళ్ళాలి, అందుకని మీరు పిఎఫ్ఎంఎస్కి మీరు అనుసంధానం చేయండి. అది చేయకపోవటం వల్ల కూడా అదొక మేజర్ డిలే సార్ అధ్యక్ష. అలాగే డ్యూ టు ఎలక్షన్స్ని నిర్వహించకపోవడం దానివల్ల కూడా ఆలస్యమైంది అధ్యక్ష. ఇవన్నీ చూస్తే నేను మీకు ప్రత్యేకించి ఈ సభకి నేను ఈ పంచాయతీరాజ్ శాఖ బాధ్యత తీసుకున్న నేను మీకు మాటిస్తున్నాను, మీకు దీంట్లో జరిగిన అవకతవకలు కానీ, గత ప్రభుత్వం చేసిన తప్పులు కానీ, అలాగే భవిష్యత్తులో మేము చేస్తున్న రోడ్ మ్యాప్ కానీ సవివరంగా మీకు తెలియజేసి ఈ కరెక్షన్స్ చేసుకొని గాంధీ గారి స్ఫూర్తిని, గ్రామ స్వరాజ్యాన్ని ఈ ప్రభుత్వం సంపూర్ణంగా పాటించి గ్రామ స్వరాజ్యం తాలూకు నిధుల్ని తిరిగి పంచాయతీలకే చెందేలాగా, తిరిగి పంచాయతీలకు వచ్చేలా మేము చర్యలు తీసుకుంటాం. మీ అందరికీ గౌరవ అధ్యక్షుల ద్వారా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు స్వల్ప వ్యవధి ప్రశ్న నెంబర్ 6 బోండా ఉమా.